మంచిర్యాల జిల్లాలో అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు ఊపందుకుంటున్నాయి. సుస్థిర అభివృద్ధి లక్ష్యాల సాధనలో గ్రామ పంచాయతీలు అగ్రస్థానంలో నిలవడం నుంచి కొత్త సౌకర్యాలు ప్రారంభం, ఉపాధి కల్పన వరకు జిల్లాలో జరిగిన ముఖ్య పరిణామాలను జిల్లా రౌండప్లో చూద్దాం. కేంద్ర పంచాయతీరాజ్ శాఖ విడుదల చేసిన 2022-23 పంచాయతీ పురోగతి సూచికలో తెలంగాణ దేశంలో రెండో స్థానం సాధించింది. సుస్థిర అభివృద్ధి లక్ష్యాలను సాధించిన దేశంలోని టాప్ 25 గ్రామ పంచాయతీల్లో మంచిర్యాల జిల్లా జన్నారం మండలం దేవునిగూడెం గ్రామ పంచాయతీ టాప్ 9లో చోటు సంపాదించింది. మంచిర్యాల జిల్లా కేతన్పల్లిలో దశాబ్దాలుగా పెండింగ్లో ఉన్న రైల్వే ఓవర్ బ్రిడ్జి నిర్మాణం పూర్తయింది. చెన్నూరు శాసనసభ్యుడు డాక్టర్ జి వివేక్ వెంకటస్వామి సమక్షంలో పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ, జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ దీనిని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వివేక్ మాట్లాడుతూ, తాను ఎంపీగా ఉన్నప్పుడు ఈ బ్రిడ్జి పనులు ప్రారంభించామని, ఇప్పుడు ఎమ్మెల్యేగా దీనిని ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. ఈ బ్రిడ్జ్ రామకృష్ణాపూర్, మందమర్రి ప్రజలకు సమయం ఆదా చేస్తుందని తెలిపారు. మంచిర్యాల గోదావరి తీరంలో నిర్మించిన మహాప్రస్థానం సౌకర్యాన్ని శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు, జిల్లా డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ప్రారంభించారు. 8 బర్నింగ్ పాయింట్లతో నిర్మించిన ఈ స్థలంలో ఒకే రోజు 8 మంది దహన సంస్కారాలు నిర్వహించవచ్చు. ప్రత్యేక లాన్లు, అన్ని సౌకర్యాలతో ఈ స్థలం అందరికీ ఉచితంగా అందుబాటులో ఉంటుందని ఎమ్మెల్యే తెలిపారు. ఇక జిల్లా కేంద్రంలో ఐబీ చౌరస్తాలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా నూతనంగా ఏర్పాటు చేసిన అంబేద్కర్ విగ్రహాన్ని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆవిష్కరించారు. అనంతరం 600 పడకల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణ పనులను కూడా ఆయన ప్రారంభించారు. మరోవైపు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద మంచిర్యాల జిల్లా జన్నారం మండలంలో 3,300 మందికి 100 రోజులు పని కల్పించారు. దేవునిగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో ఉదయం 6 నుంచి 11 గంటల వరకు ఫారెస్టులో బిందు సేద్యం కింద పనులు జరుగుతున్నాయి. రోజుకు 307 రూపాయల వేతనం అందిస్తున్నామని, గత ఏడాది 2.91 లక్షల పనిదినాలు కల్పించామని ఏపీఓ రవీందర్ తెలిపారు. ఈ పథకంలో జన్నారం మండలం జిల్లాలో అగ్రస్థానంలో నిలిచింది. కాగా మంచిర్యాల జిల్లా నస్పూరు మండలం సీతారాంపల్లి, జన్నారం మండలం పొనకల్ రైతు వేదికల్లో భూభారతి ఆర్ఓఆర్ చట్టంపై అవగాహన సదస్సులు నిర్వహించారు. జిల్లా collector Kumar Deepak, joint collector, RDO, వ్యవసాయ అధికారులు, రైతులు పాల్గొన్నారు. ధరణి స్థానంలో భూభారతి ద్వారా భూ రికార్డులు తప్పులను సవరించే అవకాశం ఉందని కలెక్టర్ వివరించారు.
పోషణ్ పక్వాడా 7వ ఎడిషన్ను మంచిర్యాల జిల్లాలో ఏప్రిల్ 8 నుంచి 22 వరకు 15 రోజుల పాటు నిర్వహించారు. తల్లి బిడ్డల ఆరోగ్య సంరక్షణ, పోషకాహారంపై అవగాహన కల్పించే ఈ కార్యక్రమం జిల్లాలోని 969 అంగన్వాడీ కేంద్రాల్లో జరిగింది. పిల్లల మొదటి 1000 రోజుల అభివృద్ధికి, రక్తహీనత నివారణకు ఈ కార్యక్రమం దోహదపడుతుందని జిల్లా ఇన్ఛార్జ్ డిడబ్ల్యూఓ రాజేశ్వరి తెలిపారు. జన్నారం మండలం పాడి సెంటర్లో నాణ్యమైన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ ప్రారంభించారు. ఆరబెట్టిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని, రైతులకు ఇబ్బందులు లేకుండా కేంద్రం నిర్వహించాలని అధికారులను ఆదేశించారు. జన్నారం మండలం కిష్టాపూర్లోని కస్తూర్బా గాంధీ బాలికల జూనియర్ కళాశాలలో జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. కొత్త మెనూ ప్రకారం విద్యార్థులకు ఆహారం అందిస్తున్నారా లేదా అని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. మంచిర్యాల జిల్లాలో అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు ప్రజల జీవన నాణ్యతను మెరుగుపరుస్తున్నాయి. గ్రామీణ ఉపాధి నుంచి ఆరోగ్య సౌకర్యాల వరకు జిల్లా అన్ని రంగాల్లో ముందంజలో ఉంది. Bureau report, Doordarshan news.